శుభమస్తులో ఆనందపరిచే పండుగలు, ఆశ్చర్యపరిచే బహుమతులు, అమోఘమైన ఆఫర్లు, డిజైన్లు. శుభమస్తులో క్రిస్మస్, సంక్రాంతి పండుగలకు అదృష్టమే అదృష్టం. వెయ్యి రూపాయల shopping పై కూపన్ పొంది ప్రతిరోజు జరిగే డ్రాలో రోజుకో స్కూటర్, నలభై స్కూటర్లు, బంపర్ డ్రాలో రెండు స్విఫ్ట్ డిజైర్ కార్లు గెలుచుకునే అవకాశం. రెండు poly cotton sarees నూట యాభై రూపాయలు, రెండు లైట్ వెయిట్ pattu sarees ఎనిమిది వందల యాభై, రెండు పోచంపల్లి sarees పన్నెండు వందలు, మూడు మెన్స్ ఇంపోర్టెడ్ shirts తొమ్మిది వందల తొంభై తొమ్మిది, మూడు మెన్స్ ఫార్మల్ ప్యాంట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, మూడు అరవింద్ జోడి ప్యాక్స్ వెయ్యి రూపాయలు, మూడు కిడ్స్ బాయ్ shirts నాలుగు వందల తొంభై తొమ్మిది, ఎనిమిది గర్ల్స్ టీ షర్ట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది, మూడు పార్టీ వేర్ డ్రెస్ మెటీరియల్స్ వెయ్యి రూపాయలు, మూడు డిజైనర్ ప్లాజో సెట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, నాలుగు డబుల్ కాట్ ఏసీ blankets వెయ్యి రూపాయలు, ఫోర్ బిగ్ సైజ్ టవల్స్ రెండు వందల యాభై రూపాయలు. ఇంకా మరెన్నో రకాల ఆఫర్లతో భలే పండగలు, భలే బహుమతులు. Subhamastu shopping mall, All India Radio station ఎదురుగా, M G road, Vijayawada.
Hello all, welcome back to our channel sravs from bezawada. నేను మీ స్రవంతి అండి. ఈ రోజు వీడియో ఏంటనేది మీకు ఈ పాటికి అర్థమైపోయింది కదా. అవునండి, Subhamastu shopping mall అయితే వచ్చేసాను. వీళ్ళు కంప్లీట్ గా అన్ని ప్రొడక్ట్స్ పైన కాంబో ఆఫర్స్ అయితే పెట్టేశారు ఫెస్టివల్స్ సందర్భంగా. సో మీకు అన్ని కూడా క్లియర్ గా ఎక్స్ప్లోర్ చేశాను, వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక్కడ స్కూటీస్ చూస్తున్నారు కదా, ఇవి ఎలా గెలుచుకోవాలి ఏంటి అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మనం పర్చేస్ చేసినప్పుడు ఎవ్రీ థౌజండ్కి ఒక కూపన్ అయితే ఇస్తున్నారండి. అది ఫిల్ చేసి కూపన్ బాక్స్లో వేస్తే ఎవ్రీ ఆఫ్టర్నూన్ టూ పిఎంకి లక్కీ డ్రా అయితే ఉంటుంది. అందులో డైలీ ఒకళ్ళకి స్కూటీ గెలుచుకునే అవకాశం ఉంది. అండ్ అలాగే రెండు కార్లు కూడా అండి, క్రిస్మస్కి ఒకటి, సంక్రాంతికి ఒకటి, రెండు కార్లు అయితే గెలుచుకునే అవకాశం ఉందన్నమాట. ఇంకెందుకు లేట్, Subhamastu shopping mall shopping చేద్దాం, ఇచ్చేయండి.
ఇక్కడ చూడండి, త్రీ క్యాజువల్ షర్ట్స్ వెయ్యి రూపాయలు మాత్రమే, ఐదు క్యాజువల్ షర్ట్స్ వెయ్యి రూపాయలు, త్రీ ఫార్మల్ షర్ట్స్ ప్యాంట్స్ వెయ్యి రూపాయలు మాత్రమే అని చెప్పి పెట్టేశారు. మనం కలెక్షన్ కూడా చూపిస్తాను మీకు. ఇది వచ్చేసరికి పాప్కార్న్ మెటీరియల్ లాగా ఉందండి. త్రీ పీసెస్ వచ్చేసరికి టెన్ నైన్టీ నైన్ అంట. ఇది వచ్చేసరికి వైట్ బేస్ మీద వచ్చేసే వచ్చేసింది. ట్రిపుల్ నైన్ కి ఫైవ్ పీసెస్. ఈ షర్ట్ చూడండి, ఇది కూడా ట్రిపుల్ నైన్ కి ఫైవ్ పీసెస్ అంటండి. ఈ షర్ట్ వచ్చేసరికి స్మాల్ ఫ్లవర్ డిజైన్ తో వచ్చింది. ట్రిపుల్ నైన్ కి ఫైవ్ పీసెస్ ఇవి కూడా. ఇక్కడ ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ లో ఉన్నాయండి. Small checks, big checks, flower designs అన్ని కూడా ఉన్నాయి. ఈ చెక్స్ వచ్చేసరికి ట్రిపుల్ నైన్ కి త్రీ పీసెస్ అంటండి. ఇక్కడ వచ్చేసి జ్యువెలరీ కలెక్షన్ కూడా ఉందండి. వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అన్నమాట. ఇవన్నీ కూడాను మీకు వన్ ఆర్ టూ ఐటమ్స్ కూడా నేను ప్రైస్ అడిగి చెప్తాను.
స్టార్టింగ్ థౌసండ్ నుంచి స్టార్టింగ్ థౌసండ్ నుంచి
ఇక్కడ లేని ఐటమ్ అయితే లేదండి, ప్రతి ఐటమ్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ చూసారా, చంసవరాలు, టిక్కా,
షార్ట్ అయితే థౌసండ్, హారాలు అయితే మీకు టూ థౌసండ్ నుంచి అలాగ వస్తాయి.
క్లిప్స్ అన్ని కూడా ఉన్నాయన్నమాట.
కాంబో సెట్లు అనుకుంటే
బ్యాంగిల్స్ ఇక్కడ వచ్చేసరికి ఇవి కూడా బ్యాంగిల్స్ అండి. ఇవన్నీ కూడా ఆల్ టైప్ ఆఫ్ అవైలబుల్ ఉన్నాయి అన్నమాట. ఇది ఒకసారి ప్రైస్ చెప్పరా?
ఇదా ఇదేనా?
ఇది నైన్టీన్ ట్వంటీ పడుతుందండి.
Nineteen twenty. Okay. ఈ లాంగ్ హారం ఎంత అండి?
ఇదా త్రీ ఫైవ్ పడుతుందండి.
Three thousand five hundred.
Five hundred.
Okay. ఇలాగ అన్ని కూడా ఉన్నాయి, కాంబో సెట్స్ కూడా ఉన్నాయి. మనకి సింగిల్ కావాలన్నా కూడా అవైలబుల్ ఉన్నాయండి.
బీచ్ లో ఇవి
ఇక్కడ వచ్చేసి ఇవన్నీ కూడా ఇయర్ రింగ్స్ అన్నమాట. చిన్నవి స్టన్స్ ఉన్నాయి అండ్ అలాగే బిగ్ సైజ్ బుట్టలు కూడా ఉన్నాయండి. ఇవి వచ్చేసరికి మంచి సిల్వర్ స్టోన్స్ తో ఉన్నాయన్నమాట. అన్ని టైప్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. విజిట్ అయినప్పుడు చూసి బై చేసుకోండి. మీకు అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా క్లియర్ గా డిస్క్రిప్షన్ లో ఇస్తాను. అన్నిటికీ కూడా ప్రైజెస్ వీటి మీద మెన్షన్ చేసి ఉన్నాయండి. మన ఛానల్ ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. సో అందరికన్నా ముందుగా మీరే నా వీడియో చూసేయచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. తప్పకుండా కలెక్షన్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసరికి Jimmy Choo two sarees digital blouse nine hundred నుంచి స్టార్ట్ అండి. ఇలాగా అన్ని sarees కూడా ఉన్నాయి. మీకు టూ కలెక్షన్స్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను వీటిలో మీకు. ఇది జార్జెటా? ఓకే.
పదకొండు వందలకు రెండు.
ఎంతండి?
పదకొండు వందలకు రెండు మేడం. డిజిటల్ ప్రింటెడ్ వస్తుంది శారీ అంతా.
ఓకే.
ఓవరాల్ శారీ అంతా ఇట్లా. ఇది పల్లు,
ఓకే.
ఇది blouse,
Blouse okay, small design వచ్చేసింది. మనకి బోర్డర్ కూడా సీక్వెన్స్ వర్క్ తో వచ్చేసిందండి.
థ్రెడ్ వర్క్ వస్తుంది మొత్తం బార్డర్ అంతా.
ఓకే, వర్క్ కూడా వచ్చేసిందండి.
ఇప్పుడు లేటెస్ట్ గా రన్ అయ్యే మోడల్ మేడం, లేటెస్ట్ గా రన్ అయ్యే మోడల్ ఇది.
ఏంటమ్మా? Okay.
Light weight Banaras sarees madam.
Okay, మంచి పికాక్ డిజైన్ వచ్చిందండి.
ఓవరాల్ గా మొత్తం పికాక్ డిజైన్ వస్తుంది.
ఓకే.
ఇది పళ్ళు
ఓకే, టాజిల్స్ కూడా వచ్చాయి పళ్ళుకి. Blouse
with blouse,
okay, work blouse వచ్చేసింది.
బ్యాక్ సైడ్ వర్క్ వస్తుంది.
ఓకే, మనకి కాంట్రాస్ట్ లో వచ్చేసిందండి. బ్లౌజ్ కి వర్క్ వచ్చేస్తుంది. ఇది ప్రైస్ ఎంత అండి?
బార్డర్ మ్యాచింగ్ పదిహేను వందలకు రెండు మేడం. ఇదిగోండి
ఫిఫ్టీన్ హండ్రెడ్ కి టూ అంటండి ఈ sarees. ప్రైస్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ కి వన్ ప్లస్ వన్ ఆఫర్. ఇప్పుడు blouse work concept లో చూపిస్తున్నామండి.
blouse work sarees madam. Overall sari అంతా ఇది సాటిన్,
fabric ఏంటండి ఇది? సాటినా? ఓకే, అంతా ప్లెయిన్ లాగా వచ్చిందండి మనకి.
మొత్తం satin blouse, satin sari with blouse,
Okay okay, work వచ్చేసిందండి హెవీగా బ్లౌజ్ కి. and cut work కూడా వచ్చేసింది, కట్ బోర్డర్ అన్నమాట.
with blouse work.
ఇది ప్రైస్ ఎంతమ్మా?
Blouse కూడా కట్ వర్క్ బార్డర్ వచ్చి డిజైన్ ఓవరాల్ గా వస్తుంది.
ఓకే, ప్రైస్
ప్రైస్ వచ్చేసరికి ఏమో లెవెన్ ఫిఫ్టీకి టూ sarees
ఓకే లెవెన్ ఫిఫ్టీకి వన్ ప్లస్ వన్ ఆఫర్ లో ఉందండి. ఇందులో కలర్స్ కూడా ఉంటాయా?
ఉంటాయి madam.
Okay
Biscuit colour,
okay,
green colour, Orange colour.
Okay, ఇందులో ఇవన్నీ కూడా కలర్స్ అండి. ఇప్పుడు డైలీ వేర్ sarees సెక్షన్ లోకి వచ్చామండి. Two daily wear crepe sarees వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ నుంచి మొదలంట. ఇక్కడ మీకు కూడా టూ sarees కూడా ఓపెన్ చేసి చూపిస్తాను ఈ సెక్షన్ లో కూడా.
మేడం ఓకేనా? ఓకే అంటే చెప్పండి.
ఇప్పుడు క్రేప్ శారీ చూపించబోతున్నాను ఫ్రెండ్స్ మీకు. ఇది వచ్చేసరికి all over sari flower design వచ్చేస్తుంది.
ఇది crepe madam, మీకు డిజైన్ వచ్చేసి క్రేప్, బ్లౌజ్ వచ్చి ఈ మోడల్ వచ్చేస్తుంది మీకు.
ఓకే, ఇది బ్లౌజ్ వస్తుందండి.
శారీ మొత్తం ఇలా ఉంటది. ఇది పళ్ళు
ఓకే, పళ్ళుకి బిగ్ ఫ్లవర్స్ వచ్చేసాయి.
జార్జెట్ బాగుంటది, తప్పకుండా వాడచ్చు.
ఓకే, మనకి సెల్ఫ్ కలర్ లోనే పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసిందండి.
ఐటమ్ మాత్రం చాలా బాగుంది.
ఫైవ్ హండ్రెడ్ కి టూనా?
టూ.
ఓకే, ఫైవ్ హండ్రెడ్ కి వన్ ప్లస్ వన్ ఆఫర్ లో ఉన్నాయండి ఈ sarees. ఇందులో ఇవన్నీ కూడా కలర్స్ అండి వీటిలో అన్నమాట. డిజైన్స్ కూడా మారుతూ ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి బ్రాసో sarees చూపిస్తున్నాం ఫ్రెండ్స్ మీకు.
ఇది బ్లౌజ్ మేడం, ఇది బ్లౌజ్ మేడం, ఇది పళ్ళు.
ఇది బ్లౌజా? ఓకే ఓకే,
శారీ మొత్తం మీకు ఈ డిజైన్ వచ్చేస్తుంది.
శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటదండి. మనకి పింక్ కలర్ లో కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసింది. ఇది ప్రైస్ ఎంత అండి?
ఇది రెండు వందలు, రెండు కలిపి ఏడు వందలు మేడం.
ఏడు వందలు. ఓకే, సెవెన్ హండ్రెడ్ కి టూ sarees అంటండి. వన్ ప్లస్ వన్ ఆఫర్ లో ఉన్నాయి. వీటిలో కూడా మనకి ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా.
కలర్స్ ఉంటాయి అక్కడ. ఇవి బనారస్ మేడం, లైట్ వెయిట్. ఇవి వచ్చి మీకు పదిహేను వందలు రెండు పడతాయి.
ఓకే
పెట్టుబడులకు కానీ ఫ్యాన్సీ వేర్ బాగుంటాయి. ఇవి మాత్రం ఐటమ్ మాత్రం చాలా బాగుంటాయి, పెట్టుబడులు బాగుంటాయి.
ఓకే, చాలా బాగున్నాయండి ఇవన్నీ కూడా కుప్పడం sarees చూసారు కదా, ఫిఫ్టీన్ హండ్రెడ్ కి టూ sarees అంట.
సిల్వర్ వచ్చేస్తుంది బ్లౌజ్ వచ్చి మీకు. శారీ మొత్తం మీకు గ్రీన్ వచ్చేస్తుంది.
ఓకే
బాగుంటాయి కాంబినేషన్ మాత్రం. ఇవి పద్ పదిహేను వందలు రెండు మేడం. ఇవి కూడా పార్టీ వేర్కి బాగుంటాయి. ఇవి కూడా కలర్ వచ్చి మీకు బ్లౌజ్ వచ్చి మీకు బ్లూ వచ్చింది
ఓకే ఓకే, కాంట్రాస్ట్ కలర్ లోనే వచ్చేసింది.
కాంట్రాస్ట్ కలర్. ఇది వచ్చి గ్రీన్ మెరూన్ వచ్చింది.
ఓకే, ఇది కూడా ఫిఫ్టీన్
కలర్ మాత్రం కాంబినేషన్ బాగున్నాయి. బ్లూ
ఇది కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ కి టూ sarees అంటండి.
టూ sarees
pattu sarees టైప్ లో ఉన్నాయి. ఎంచక్క ఫెస్టివల్ కి మంచి బాగా యూజ్ అవుతాయి అండ్ వేర్ చేయడానికైనా పెట్టుబడులకు కూడా బాగుంటాయి.
అమ్మాయి.
చాలా కలెక్షన్ అయితే అవైలబుల్ ఉందండి. మేము శాంపిల్ కి ప్రతి సెక్షన్ లో కూడా వన్ ఆర్ టూ పీసెస్ మాత్రమే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మీరు విజిట్ అయినప్పుడు చూసి బై చేసుకోండి. ఇప్పుడు కాటన్ శారీ సెక్షన్ లోకి వచ్చామండి. టూ cotton sarees వచ్చేసరికి సెవెన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అంట. లీలా cotton, Godavari cotton sarees, poly cotton sarees అన్ని కూడా ఉన్నాయి. మీకు ఇందులో కూడా ఒక టూ sarees ఓపెన్ చేసి చూపిస్తాను.
ఇవి బెంగాలీ కాటన్ మేడం. ఇవి పెద్దవాళ్ళకి బాగుంటాయి కట్టుకున్నా కూడా.
ఓకే
కొద్ది లైట్ గంజి పెట్టుకుంటే ఖద్దరు షర్ట్ లాగా బాగుంటాయి.
ఓకే, ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటదండి.
పెట్టుబడులకి ఆల్ శారీ బాగుంటాయి, చాలా బాగుంటాయి.
పళ్ళు ఒకసారి చూపించరా?
పళ్ళు వచ్చి మీకు శారీ మొత్తం డిజైన్, పళ్ళు వచ్చి డిజైన్
ఓకే ఓకే, పళ్ళు ఇలా ఉంటదండి.
ఇదిగండి.
మనకి సెల్ఫ్ కలర్ లోనే వచ్చేసింది.
పళ్ళు ఇలా ఉంటది.
బ్లౌజ్ కూడా ఉంటదా?
బ్లౌజ్ ఉంటది మేడం దీనికి, బ్లౌజ్ రాదు దీనికి.
ఓకే, వితౌట్ బ్లౌజ్ అంటండి ఇది.
ఆ బెంగాలీ కాటన్ బ్లౌజ్ అసలు ఎవరు బాగుంటాయి పెద్దవాళ్ళు.
ఓకే, ఎంత అండి ఇది ప్రైస్?
ఆరు యాభై మేడం ప్రైస్ వచ్చి దీనికి, దీని రేట్ వచ్చి ఆరు యాభై, పదమూడు వందలకు రెండు.
ఆరు వందల యాభై, పదమూడు వందలకి రెండు అంటండి ఈ sarees. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి.
కలర్స్ కూడా బాగుంటాయి. ఇవి పెట్టుబడులకైనా కానీ పెద్దలకే కానీ కట్టుకోవడానికి బాగుంటాయి.
ఓకే, పెద్దవాళ్ళకి మంచిగా సెమీ పార్టీ వేర్ లాగా యూస్ చేయడానికి కూడా బాగుంటాయండి ఇవన్నీ కూడా.
కలర్స్ మాత్రం కాంబినేషన్ మాత్రం చాలా బాగుంటాయి. డిజైన్ వచ్చి మీకు డిజైన్స్ మోడల్స్ వచ్చి మీకు ఇలా ఉంటాయి.
ఇందులో ఇవన్నీ కూడా కలర్స్, డిజైన్స్. ఓకే
వచ్చి వైట్ మేడం, ఈ సమ్మర్ లో కానీ దేంట్లో కానీ బాగుంటాయి కట్టుకోవడానికి మీకు.
ఓకే
ఇది ప్రైస్ వచ్చి మీకు తొమ్మిది ఆరు యాభైకి రెండు మేడం.
ఓకే ఆరు వందల యాభైకి one plus one offer లో ఉందండి.
బ్లౌజ్ వచ్చి వన్ ప్లస్ వన్ ఆఫర్ బాగుంటది పెట్టుబడి.
శారీ వేర్ చేస్తే ఇలా ఉంటది. మనకి మీనాకారి డిజైన్ వచ్చిందండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా వైట్ బేస్ మీద.
నేను కలంకారీ టైప్ లో వస్తుంది డిజైన్.
అవునవును, ఇప్పుడు ఎంచక్క క్రిస్మస్ కి వైట్ ఎక్కువ యూజ్ చేస్తారు కదా. బ్లాక్ బోర్డర్ వచ్చేసింది. ఒకసారి ఓపెన్ చేయరా శారీ? ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటదండి.
చేయండి మేడం. బ్లౌజ్ శారీ మాత్రం బ్లౌజ్ వచ్చి మీకు రన్నింగ్ వచ్చేస్తుంది. ఇదిగోండి పళ్ళు
బ్లౌజ్ ఇది పళ్ళు అండి, బ్లాక్ లో వచ్చేసింది. బ్లౌజ్ ఒకసారి చూపించరా?
డిజైన్
ఇలా బ్లాక్ లో స్మాల్ డిజైన్ వచ్చేసిందండి బ్లౌజ్.
పాతిక మేడం.
ఇవి వచ్చేసరికి ఒక్కొక్కటి ఒక్కో ప్రైస్ వేరియేషన్ లో ఉన్నాయండి. ఇవి సిక్స్ హండ్రెడ్ కి వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉన్నాయి. ఇలాగ ఒక్కొక్కటి ఒక్కో ప్రైస్ వేరియేషన్ లో ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇందులో కలర్స్, డిజైన్స్.
ఇవి పెద్దలు మాది. ఇవి వచ్చి గోదావరి కాటన్, పెద్దవాళ్ళకి బాగుంటాయి ఇవి, పెట్టుబడులకే కానీ పెద్దవాళ్ళకే కానీ.
ఓకే, ఇవి ఎంత అండి ప్రైస్?
ఈ ప్రైస్ వచ్చి మేడం మీకు ఏడు యాభైకి రెండు ఉన్నాయి మేడం, తొమ్మిది యాభైకి రెండు ఉన్నాయి, ఆ పదిహేను వందలకు రెండు ఉన్నాయి.
ఓకే
ఆఫర్లు వచ్చి మీకు ఆఫర్లు పెట్టేశారు ఈ క్రిస్మస్ ఆఫర్ల తరఫున.
ఓకే, ఫెస్టివల్ కి ఆఫర్ లో ఉన్నాయంటండి. ఒక్కొక్కటి ఒక్కో ప్రైస్ వేరియేషన్ లో ఉన్నాయి.
ఒకటి ఒక రేట్ ఉన్నాయి మేడం, డైలీ బాగుంటాయి.
ఇవన్నీ కూడా ఇందులో కలర్స్ అన్నమాట. ఇవన్నీ కూడా.
మేడం.
ఇప్పుడు ఏ sarees చూపిస్తున్నారండి మా వ్యూవర్స్ కోసం?
మేడం pattu sarees బ్లౌజ్ వర్క్ వస్తాయి, మగ్గం వర్క్.
ఓకే,
ఇది ఒకటి బాగుంది,
వర్క్ బ్లౌజ్ లో వచ్చిందండి పట్టు శారీ. మనకి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు శారీ కూడా ఎలా ఉంటదో.
బ్లౌజ్ వర్క్ వస్తుంది మేడం. పళ్ళు
ఇది పళ్ళు అండి.
శారీ అంతా ఇలా వస్తుంది మేడం.
ఓకే
బ్లౌజ్ ఇలా మగ్గం వర్క్ వస్తుంది.
ఓకే, బ్లౌజ్ కి వర్క్ వచ్చేసిందండి. మనకి బిగ్ బోర్డర్ వచ్చేస్తది. ఇది ప్రైస్ ఎంత అండి?
పదిహేను వందలు మేడం.
పదిహేను వందలా? ఓకే, ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుందంటండి.
One plus one madam.
Okay, నాలుగు వేలకి వన్ ప్లస్ వన్ ఆఫర్ లో ఉన్నాయంటండి ఇవి.
ధర్మవరం పట్టు, కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది,
పైన స్మాల్ బోర్డర్ వచ్చేసింది, కింద వచ్చేసరికి బిగ్ బోర్డర్ వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటదండి.
పళ్ళు
ఇది పళ్ళు, రాణి పింక్ కలర్ లో ఉన్నది.
బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే, ఎంచక్క షైనీగా ఉందండి. బ్లౌజ్ కూడా ప్లెయిన్ లో వచ్చేసింది. ఇది ప్రైస్ ఫోర్ హండ్రెడ్ కి టూనా?
Four four thousand two అదే టూ మేడం.
okay ఓకే, సాఫ్టీ పట్టువా? ఓకే, శారీ అంతా మంచిగా ఆరెంజ్ కలర్ లో రిచ్ గా ఇచ్చేసారండి.
రెండు వేల ఐదు వందలకు రెండు sarees మేడం.
ఇది పళ్ళు వస్తుంది, sky blue colour with tassels వచ్చాయి.
రెండు
ప్లెయిన్ వచ్చేసరికి బ్లౌజ్ కి వచ్చిందండి, హ్యాండ్స్ కు బోర్డర్ అన్నమాట. ఇది ఎంత అండి ప్రైస్?
రెండు వేల ఐదు వందలకు రెండు sarees మేడం.
ఓకే, రెండు వేల ఐదు వందలకి రెండు sarees అంటండి. శారీ అయితే చాలా బాగుంది కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో. మీనా cotton sarees ఆఫర్ ఎలా ఉందండి వీటికి?
ఈ పదిహేను వందల ఎనిమిది వందలు ఎనభై రూపాయలు మేడం. కానీ ఇది ఆఫర్ ఆఫర్ పోగా మీకు తొమ్మిది యాభైకి వస్తుంది.
ఓకే, ఆఫర్ బోను తొమ్మిది వందల యాభై పడుతుంది అంటండి.
తొమ్మిది యాభైకి వస్తుంది.
ఇది ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటది. పళ్ళు బ్లౌజ్ ఒకసారి చూపించరా? పళ్ళు ఇలా ఉంటదండి, ఇది పళ్ళు అన్నమాట.
ఇవే మేడం. ఇది పళ్ళు మేడం.
ఓకే
శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే
ఇది బ్లౌజ్, బ్లౌజ్ పళ్ళు శారీ
ఓకే బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇక్కత్ డిజైన్ లాగా ఇచ్చారండి. మనకి ఇవన్నీ ఇందులో కలర్స్ డిజైన్స్ అండి.
కలర్స్. అవును మేడం.
ఇప్పుడు langalu చూపించబోతున్నానండి, ఆఫర్ లో ఉన్నాయంట.
ఇదే మేడం.
ఎట్లా అండి ఇవి ప్రైస్?
ఇది ఐదు వందలకి ఐదు మేడం. ఐదు ఐదు వందలకి ఆరు
ఐదు వందలకి. ఓకే, ఐదు వందలకి ఆరు langalu వస్తున్నాయంటండి.
మేడం.
మనకి ఇలాగా ప్రతిదీ కూడా ఇలా సిక్స్ ప్యాకింగ్ చేసి ఉంటాయి. మనకి ఏది కావాలంటే కూడా అలా తీసుకోవచ్చు అనమాట. ఏ ప్యాకింగ్ ఆ ప్యాకింగ్. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి, లెంత్ ఎంత వస్తది ఏంటి అనేది.
లెన్స్ కూడా బాగుంటది మేడం. పెద్దవే, పెద్ద sarees ఇది.
ఓకే, సైజ్ కూడా బానే ఉందండి. ఇలా ఉంటది అనమాట ఓపెన్ చేస్తే మీకు. ఎంచక్క ఫైవ్ హండ్రెడ్ కి సిక్స్ langalu వచ్చేస్తున్నాయి.
అవును మేడం.
అన్ని కలర్స్ కూడా ఉంటాయండి. వీటిలో ప్యాక్ చేసి ఉంటాయి కాబట్టి మీకు ఏ కావాలంటే అది తీసుకోవచ్చు.
అన్ని కలర్స్ ఉన్నాయి మేడం.
ఇప్పుడు bed sheets సెక్షన్ సెక్షన్ లోకి వచ్చామండి. ఇవి ఎంత అండి? Four by six bed sheets.
Madam thousand కి six madam, six six by four madam. ఇదిగో madam బాగుపడు.
Okay, ఇవి four by six bed sheets అంటండి. థౌజండ్ కి సిక్స్ పీసెస్ వస్తున్నాయి. ఒకటి ఓపెన్ చేస్తారా మా వ్యూవర్స్ కోసం? బెడ్షీట్ ఒకటి కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాం చూడండి.
ఈ pillow covers madam.
Okay, pillow covers కూడా పెద్ద సైజు లోనే వచ్చాయండి. ఓకే,
ఇవి వెయిట్
ఇది వచ్చేసరికి బెడ్షీట్ అండి. ఓకే, ఇవన్నీ కూడా థౌజండ్ కి సిక్స్ bed sheets అండి. మనకి ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ లో వస్తాయన్నమాట. ఏవైనా కూడా తీసుకోవచ్చు. మనకి సిక్స్ పీసెస్ తీసుకోవాలా, ఒకటి రెండు కావాలన్నా కూడా తీసుకోవచ్చా అండి?
లేదు మేడం, ఒక త్రీ అయినా తీసుకోవాలి మేడం, ఫైవ్ హండ్రెడ్ అవుతుంది మేడం.
ఓకే, మినిమం త్రీ అయినా తీసుకోవాలంటండి. ఫైవ్ హండ్రెడ్ కి త్రీ ఇస్తారు కదా, అలాగనమాట.
Three madam.
Okay, six by six bed sheets వచ్చేసరికి థౌజండ్ కి త్రీ అంటండి. మనకి వేసినా కూడా ఇలా ఉంటది అనమాట సిక్స్.
ఓకే, డిజైన్ ఇలా ఉంటదండి. దీనికి కూడా విత్ పిల్లో కవర్స్ వచ్చేస్తాయి.
With pillow covers కూడా వస్తాయి మేడం.
ఓకే, మనకి ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ లో అవైలబుల్ ఉన్నాయండి వీటిలో కూడా. ఇవన్నీ కూడా అవేనా?
అవే మేడం. ఈ రెండు
ఓకే, ఇవన్నీ కూడా ఈ రెండు లైన్స్ వచ్చేసరికి six by six bed sheets అండి. వేస్తే ఇలా ఉంటాయి అన్నమాట. ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ ఒక్కో ప్యాటర్న్ లో ఉన్నాయండి. థౌజండ్ కి త్రీ. door curtains ఎట్లా అండి ప్రైస్?
మేడం ఐదు వందలకి నాలుగు madam door curtains.
Okay, ఐదు వందలకి నాలుగు door curtains అంటండి.
Size సైజ్ అయితే ఏడు నాలుగు మేడం.
ఓకే, ఏడు నాలుగు సైజ్ వస్తుందంటండి. కలర్ చూసారు కదా, చాలా బాగుంది, బ్రైట్ గా ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. ఇలా ఉంటదండి ఆల్ ఓవర్ మనకి. ప్రైస్ ఎంత అన్నారు?
నాలుగు ఐదు వందలు పడుతుంది madam.
Four pieces five hundred.
Five hundred. ఇది ఉంది
Okay, four pieces వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. ఈ టూ లైన్స్ కూడా అవే అన్నమాట. ఇందులో ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ వస్తాయి. విజిట్ అయినప్పుడు చూసి బై చేసుకోండి.
blankets అండి, వెయ్యి రూపాయలకి నాలుగు అండి.
ఓకే, ఈ రెండు లైన్స్ అండి.
ఒక అవి రెండు లైన్స్ మేడం.
వీటిలో ఏ బ్లాంకెట్ తీసుకున్నా కూడా థౌజండ్ కి ఫోర్ అంటండి. ఒక్కొక్కటి టూ ఫిఫ్టీ మాత్రమే పడుతుంది. సైజ్ వచ్చేసరికి సిక్స్ బై సిక్స్.
అవును madam, six by six
okay, పెద్ద సైజే వస్తుందండి. ఇప్పుడు వచ్చేసరికి ఇది duppatlu అండి. ఏది తీసుకున్నా కూడా ఇది ఓన్లీ హండ్రెడ్ రూపీస్ పడుతుందంట. ఇప్పుడు క్రిస్మస్ వస్తుంది కదా, ఎవరికైనా పంచడానికైనా కూడా చాలా బాగుంటాయండి.
చాలా
Only hundred rupees. Size ఎంత అండి?
ఆరు నాలుగు అండి.
ఆరు నాలుగు సైజ్ వస్తుందంటండి. ఇవన్నీ కూడా ఇందులో కలర్స్.
ఉంది సార్ ఇక్కడ ఇదిగోండి, రెండు ఒకటి నూట అరవై పడుతుంది, వెయ్యికి ఆరు.
ఇప్పుడు వచ్చేసరికి కార్పెట్స్ షేర్ చేస్తున్నానండి. ఇవన్నీ కూడా అవే అన్నమాట. ఇవన్నీ కూడా ఇందులో కలర్స్ డిజైన్స్.
విడివిడికి అంటున్నారు కదా,
ఇది వచ్చేసరికి సెవెన్ బై సిక్స్ వస్తుందండి ప్రైస్. ఇలా ఉంటాయి అన్నమాట ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ లో. ఇవన్నీ కూడా ఇందులో కలర్స్ డిజైన్స్. ఇవి వచ్చేసరికి థౌసండ్ కి త్రీ అంటండి.
ఇంకా డిజైన్
ఏవి తీసుకున్నా కూడా థౌసండ్ కి త్రీ వస్తాయి.
ఇంకా సేమ్ ఆ టైప్ లో లేదు.
Poly cotton madam, one fifty poly cotton one ఫిఫ్టీకి టూ sarees అన్నమాట.
Poly cotton. Okay ఓకే, ఓన్లీ వన్ ఫిఫ్టీ అంటండి. వన్ ఫిఫ్టీకి one plus one offer, two sarees వస్తున్నాయి.
పళ్ళు వస్తుంది, శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఇది పళ్ళు అండి. ఓకే, శారీ అంతా కూడా ఇలా బుటీస్ వస్తది.
ఇందులో కలర్స్ ఉంటాయి మేడం.
ఓకే, బ్లౌజ్ ఉండదా అండి వీటికి?
విత్ బ్లౌజ్ కాదు madam, blouse without blouse, కలర్స్
okay, without blouse అండి ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా కలర్స్ ఇందులో. ఓకే, ఇవి ఏవి తీసుకున్నా కూడా వన్ ఫిఫ్టీకి టూ sarees అండి.
two sarees madam.
ఇవి వచ్చేసరికి ఇవన్నీ కూడా పెట్టుబడులకి పెద్దవాళ్ళకి వేర్ చేయడానికి బాగుంటాయండి. అంతేకాకుండా ఇప్పుడు క్రిస్మస్ వస్తుంది కదా, ఎవరికైనా పంచడానికి కూడా బాగుంటాయి. ఇప్పుడు వచ్చేసరికి readymade blouses సెక్షన్ లోకి వచ్చానండి. ఫైవ్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అంట. ఫైవ్ ఫిఫ్టీకి వన్ ప్లస్ వన్ ఆఫర్ లో కూడా ఉన్నాయంట. ఇవన్నీ కూడా readymade blouses అండి. చాలా కలర్స్ డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి.
ఈ బ్లౌజ్ చూడండి, ఫ్రంట్ బ్యాక్ ఇలా ఉంటది. ఇది ఫోర్టీన్ హండ్రెడ్ the eight ఫిఫ్టీకి వస్తుందండి. ఇలాగ ఒక్కొక్కటి ఒక్కో ప్రైస్ వేరియేషన్ లో ఉన్నాయి. ఇలాగ ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ లో ఉన్నాయి అన్నమాట. మనకి చక్కగా సీక్వెన్స్ వర్క్ లో ఉన్నాయి. ఇది వచ్చేసరికి మంచి మామిడి రంగులో వస్తుందండి. హ్యాండ్స్ కూడా ఫుల్ వర్క్ వచ్చేసింది. ఇది ఫ్రంట్ అన్నమాట. బ్యాక్ సైడ్ చూపించిన బ్యాక్ ఇలా వస్తది. ఇది ప్రైస్ ఎంత? ఇది ప్రైస్ వచ్చేసరికి లెవెన్ హండ్రెడ్ the six ఫిఫ్టీకి వస్తుందండి ఇప్పుడు ఆఫర్ లో. ఇది చూడండి, మంచి గ్రీన్ కలర్ లో ఎంచక్క వైట్ స్టోన్స్ తో మనకి వర్క్ వచ్చేసింది అనమాట, హెవీ వర్క్. ఇది ఫ్రంట్ ఇలా ఉంటది. ఇది ఫ్రంటా? ఇందాక బ్యాక్ సైడా? ఇది ఫ్రంటా? ఓకే, బ్యాక్ సైడ్ ఓపెన్ ఇచ్చారండి మనకి. ఇలా హెవీ వర్క్ వచ్చేసింది హ్యాండ్స్ కూడా. ప్రైస్ ఎంత ఇది? ఇది ప్రైస్ వచ్చేసరికి లెవెన్ ఫిఫ్టీది ఇప్పుడు ఆఫర్ లో సిక్స్ నైన్టీ నైన్ కి వస్తుంది. ఇది వచ్చేసి బెనారస్ బ్లౌజ్ వస్తుందండి. ఇది బ్యాక్ సైడ్, ఫ్రంట్ ఇలా ఉంటది. ఫ్రంట్ ఓపెన్ ఇచ్చారు దీనికి. ఇది ప్రైస్ చూడండి, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇది చూడండి, ఫ్రంట్ నెట్టెడ్ వస్తుంది, హెవీ వర్క్ వస్తుంది అనమాట. బోట్ నెక్ వస్తుంది. ఇది ఫ్రంట్ అన్నమాట. బ్యాక్ సైడ్ ఇలా ఉంటది. ఇది నైన్ హండ్రెడ్ కి వన్ ప్లస్ వన్ ఆఫర్ లో ఉందండి. ఇక్కడ చూడండి, designer work blouse pieces two hundred two thousand కి వన్ ప్లస్ వన్ ఆఫర్ నుంచి మొదలంట. మగ్గం పట్టు బ్లౌజెస్ వచ్చేసరికి త్రీ థౌసండ్ కి వన్ ప్లస్ వన్ ఆఫర్. ఇవన్నీ కూడా అవేనండి, మగ్గం వర్క్ వస్తాయి. ఇది చూడండి, అసలు చాలా బాగుంది. హెవీ వర్క్ వచ్చేసిందండి మనకి సిల్వర్ కలర్ లో, రెడ్ కలర్ కి ఇలా ఉంటది అనమాట. ఇలా ఉంటది. హ్యాండ్స్ కి హెవీ వర్క్ ఇచ్చారు. బ్యాక్ సైడ్ ఇలా ఉంటదండి, ఫ్రంట్ ఇలా వస్తది. ఇది ప్రైస్ వచ్చేసరికి టూ థౌసండ్ కి వన్ ప్లస్ వన్ ఆఫర్ అండి. ఓన్లీ థౌసండ్ రూపీస్ పడుతుంది. ఇవన్నీ కూడా ఇందులో కలర్స్ అండి. ఇది మెరూన్ కలర్ వస్తుంది. ఇది వచ్చేసరికి బ్లూ కలర్, ఇది గ్రీన్ కలర్, ఇది వచ్చేసరికి Rama green, yellow. All colours అయితే అవైలబుల్ ఉన్నాయండి వీటిల్లో. విజిట్ అయినప్పుడు చూసి బై చేసుకోండి, ఎందుకంటే విత్ క్లాత్ వస్తుంది అండ్ అలాగే వర్క్ తో కూడా కలిపి మనకి ఓన్లీ థౌసండ్ రూపీసే పడుతుంది. ఇప్పుడు హాఫ్ శారీ సెక్షన్ లోకి వచ్చామండి మనము. ఇవి స్టార్టింగ్ ప్రైస్ లో చూపిస్తున్నాను వీటిల్లో. ఇవి ఎంత అండి price?
Thousand fifty madam.
Thousand fifty. Okay, ఒకటి ఓపెన్ చేస్తారా మా వ్యూవర్స్ కోసం? ఇది మెటీరియల్ వచ్చేసరికి క్రష్డ్ వస్తుందండి. మనకి కాంట్రాస్ట్ లో బోర్డర్ వచ్చేసింది ఇలా పికాక్ డిజైన్ తో. ఆల్ ఓవర్ ఇలా ఉంటది లెహెంగా.
ఇది బ్లౌజ్ మేడం.
బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా వర్క్ వచ్చేసిందండి. ఇది బ్యాక్ సైడ్, బ్యాక్ సైడ్ ఇలా వర్క్ వస్తుంది బ్లౌజ్ కి. ఇది వచ్చేసరికి ఓణి అండి, కాంట్రాస్ట్ కలర్ లో సిల్వర్ కలర్ లో వర్క్ వచ్చేసింది, కట్ బోర్డర్ వస్తుంది. థౌజండ్ ఫిఫ్టీ ఐదు ఒకటి. ఓకే, థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. విజిట్ అయినప్పుడు చూసి బై చేసుకోండి. ఇవి వచ్చేసరికి పదిహేను వందలకి రెండు వస్తాయంటండి. ఇందులో కూడా కలర్స్ ఉంటాయి కండి. ఓకే, కలర్స్ కూడా ఉంటాయంట ఇందులో కూడా. ఇవి ఇందులో కలర్స్ అండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ కి టూ వస్తాయి. ఇది కూడా ఒకటి ఓపెన్ చేస్తున్నాము చూడండి. ఇది వచ్చేసరికి లెహంగా ఆల్ ఓవర్ ఇలా ఉంటదండి.
ఇది బ్లౌజ్ మేడం.
ఇది బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ కలర్ లో వచ్చేసింది. ఓకే, ఇది ఓణి అండి. మనకి లేస్ కూడా వచ్చేసింది ఓణికి, ఇలా బార్డర్ వచ్చేసి. ఇది ప్రైస్ ఎంత? ఫిఫ్టీన్ హండ్రెడ్ కి టూ కదా. ఓకే, ఇప్పుడు వచ్చేసరికి లెహంగాలోనే ఇంకో ప్రైస్ వేరియేషన్ లో షేర్ చేస్తున్నానండి. ఆల్ ఓవర్ లెహంగా ఇలా ఉంటది మనకి. ఎంచక్క థ్రెడ్ వర్క్ వచ్చేసింది. చూసారు కదా ఎంత రిచ్ గా ఉందో వర్క్, చాలా బాగుంది అనమాట. ఆల్ ఓవర్ ఇలా ఉంటది లెహంగా.
ఇది బ్లౌజ్.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ కి ఇలాగా హెవీ వర్క్ వచ్చేసింది. ఓకే, ఇది ఓణి వస్తది. ఓణికి కూడా థ్రెడ్ వర్క్ వచ్చేసింది. బోర్డర్ ఇలా ఉంటదండి వర్క్.
Cut work
and అలాగే మనకి కట్ వర్క్ వచ్చేసింది. ఇది ప్రైస్ ఎంత అండి?
three five.
Three thousand five hundred పడుతుంది ఇది ప్రైస్. ఇందులో కూడా కలర్స్ ఉంటాయిగా. ఓకే, ఇందులో కలర్స్ కూడా ఉన్నాయంటండి. విజిట్ అయినప్పుడు చూసి బై చేసుకోండి. ఇవన్నీ కూడా లెహెంగాస్ లో మనకి కాస్ట్ ఎక్కువలో ఉన్నాయి, తక్కువలో కూడా ఉన్నాయండి. విజిట్ అయినప్పుడు చూసి బై చేసుకోండి. ఇవి కూడా లెహెంగాసే, నెట్టెడ్ ఫ్యాబ్రిక్ లో వస్తాయి.
అనుపన్నా
మేము ఏంటంటే శాంపిల్ కి ఒక టూ త్రీ పీసెస్ మాత్రమే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు వచ్చేసరికి కొంచెం హై కాస్ట్ లో చూపిస్తున్నానండి. ఇది లెహెంగా చూడండి, హెవీ వర్క్ వచ్చేసింది అనమాట. నెట్టెడ్ ఫ్యాబ్రిక్ మీద పార్టీ వేర్ వస్తుందండి ఇది.
పార్టీ వేర్.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఫ్రంట్ బ్యాక్ అలాగే హ్యాండ్స్ కి కూడా హెవీ వర్క్ ఇచ్చేసారు, చాలా బాగుంది. ఇంచక ఇప్పుడు బ్రైడల్స్ కూడా యూస్ చేస్తున్నారు కదా.
ఇది చున్నీ మేడం.
ఇది వచ్చేసరికి ఓణి వస్తది, ఓణికి కూడా వర్క్ వచ్చేసింది. ఇది ప్రైస్ కూడా చూపిస్తాను మీకు ఎంత పడుతుంది అనేది కూడా. ఇది లెవెన్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ the, ఇప్పుడు ఆఫర్ లో సిక్స్ థౌసండ్ నైన్ ఫిఫ్టీకి వస్తుందండి.